Hello hi అందరికీ, welcome back to my channel Sravanthi Narla cooking recipes. Summer అయితే వచ్చేసింది కదా, సమ్మర్ స్పెషల్ రెసిపీ మన ఛానల్లో సాబ్దానాలతోటి పాపడాలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. కొలతల ప్రకారం వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గ్లాస్ సాబ్దానాలకి నాలుగు గ్లాసుల వాటర్ కొలతల ప్రకారం కొలుచుకోవాలి. మనం ఏ బౌల్ అయినా పర్వాలేదు, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, మనం దేనితోటి సాబ్దానా తీసుకుంటామో దాని ప్రకారం నాలుగు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడ వరలక్ష్మి సాబ్దానా అయితే తీసుకుంటున్నాను. వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ సాబ్దానాలకి నాలుగు గ్లాసుల వాటర్ అయితే కొలతల ప్రకారం కొలుచుకొని నేను స్టవ్ మీద పెట్టేశాను. సాబ్దానాని ఫస్ట్ రెండు సార్లు మంచిగా కడిగి కొద్దిగా వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. నాలుగు గ్లాసుల వాటరు ఒక పెద్ద బౌల్లో పోసుకొని స్టవ్ మీద ఆన్ చేసి వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఈ సాబ్దానాని అందులో పోసి మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టి అడగంటకుండా కలుపుతూ ఉండాలి. మనం వడియాలు కానీ పాపడాలు కానీ మురుకులు కానీ ఏది పెట్టినా మన పని మాత్రం కలపడమే. కలపకపోవడం వల్ల అడగంటుతుంది, గడ్డలు కడుతుంది. కాబట్టి మనం స్పూన్ తోటి మనం కలుపుతూనే ఉండాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక స్పూన్ పండు మిర్చి పేస్ట్ అయితే వేయాలి. పండు మిర్చి పేస్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపిన తర్వాత కొద్దిగా నువ్వులు, జీలకర్ర, వాము ఇవన్నీ వేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇందులో వేసేసి మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఎప్పుడైనా సరే వెడ వెడల్పు గల గిన్నె తీసుకోవాలి, మందం గల గిన్నె తీసుకుంటే చాలా మంచిగా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒకవేళ సాల్ట్ పడితే అనిపిస్తే మీరు ఇక్కడ చెక్ చేసుకొని వేసుకోవాలి. కలిపిన తర్వాత మనకు కొంచెం చిక్కబడిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఎండ అవసరం లేకుండా ఇంట్లోనే నీడలో పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, పాలిథిన్ కవర్స్ పైన మనం ఇంట్లోనే ఫ్యాన్ కింద కూర్చొని అయితే పాపడాలు మంచిగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇంట్లో పాలిథిన్ కవర్స్ పైన మన స్పూన్ తోటి విధంగా మనం ఇట్లా అనుకుంటా పాపడాలన్నీ ఇంట్లోనే పెట్టేయచ్చు. ఇవి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, అసలే పాడవవు. కొలతల ప్రకారం వాటర్ పోసుకొని సాల్ట్ చెక్ చేసుకొని సాబ్దానాన్ని మంచిగా ఉడికించి ఎండలో మంచిగా ఆరబెడితే ఇవన్నీ టిప్స్ మనం ఫాలో అవుతామనుకో ముక్క వాసన రాకుండా మంచిగా ఎండిన ఎనుకు క్రిస్పీగా నూనెలో మంచిగా పొంగుతాయి. ఈ టిప్స్ మనం ఫాలో అయితే ఎన్ని డేస్ అయినా పాడవకుండా డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. మంచి ఎండలో ఆరిన తర్వాత ఈ విధంగా అన్ని ఇంట్లో మనం పాపడాలన్నీ స్పూన్ తోటి ఈ విధంగా నేర్పుకుంటూ పోసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఎండలో ఇవి రివర్స్ వేసేసి అన్నీ తీసేసి ఒక ప్లేట్లో వేసి ఎండలో ఒక త్రీ డేస్ వరకు ఎండలో పెడితే పూర్తిగా మంచిగా ఎండలో అయితే ఆరిపోతాయి. ఎండలో పర్ఫెక్ట్గా ఆరిపోయిన తర్వాత మనం డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ పాపడాలను గోలించేటప్పుడు ఆయిల్ మాత్రం బాగా హై హీట్ ఉండాలి. హై హీట్ ఉండడం వల్ల పాపడాలు అందులో వేయగానే మంచిగా పొంగుతాయి.
ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ రివర్స్ వేసేసి ఎండలో ఒక టూ త్రీ డేస్ అయితే పెట్టేయాలి, అంతే. ఈ విధంగా ఎండలో ఆరిపోయిన తర్వాత మనకి పాపడాలు అనేవి చేతితోటి విరిస్తే విరిగిపోవాలి, అంత పర్ఫెక్ట్గా మంచిగా ఎండలో ఆరిపోవాలండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe మాత్రం మర్చిపోకండి. వేడి వేడి సాంబార్ రైస్లోకి, కర్డ్ రైస్లోకి, ఈవినింగ్ స్నాక్ పిల్లల తినడానికి, మనకు టీవీ చూసుకుంటూ వట్టి తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినడానికి చాలా బాగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. నా ఛానల్లో రవ్వ పాపడాలు, బియ్య పిండి మురుకులు ఇవన్నీ నా ఛానల్లో ఉన్నాయండి. మీరు వెళ్ళి తప్పక చూడండి. ఏమైనా కొత్త రెసిపీస్ కావాలనుకుంటే మెసేజ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.